బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ కోసం భారత్ రెడీ అవుతుంది. సెప్టెంబర్ 19 నుంచి తొలి టెస్ట్ మొదలవుతుంది. ఇంకా జట్టును ప్రకటించకపోయినా ఇప్పటికే కెప్టెన్ రోహిత్ శర్మ ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. అటు పలువురు యువ ఆటగాళ్లు దులీప్ ట్రోఫీ బరిలో దిగారు. కాగా బంగ్లాదేశ్తో సిరీస్ ముంగిట రోహిత్ శర్మ అరుదైన రికార్డు ఊరిస్తోంది. టెస్టుల్లో భారత్ తరపున అత్యధిక సిక్సర్ల రికార్డును సాధించేందుకు రోహిత్ శర్మ 7 సిక్సర్ల దూరంలో ఉన్నాడు. బంగ్లాదేశ్తో జరగబోయే సిరీస్లో మరో 7 సిక్సర్లు కొడితే టీమిండియా తరపున టెస్టుల్లో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును బ్రేక్ చేస్తాడు. సెహ్వాగ్ 103 టెస్టుల్లో 90 సిక్సర్లు బాదితే ప్రస్తుతం రోహిత్ ఖాతాలో 84 సిక్సర్లు ఉన్నాయి. టెస్టుల్లో టీమిండియా తరపున అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాళ్ల జాబితాలో వీరిద్దరి తర్వాత ధోని, సచిన్, రవీంద్ర జడేజా ఉన్నారు. ఇక విరాట్ కోహ్లీ టెస్టుల్లో కేవలం 26 సిక్సర్లు మాత్రమే కొట్టాడు. ఓవరాల్గా 3 ఫార్మాట్లలో అత్యధిక సిక్సర్ల రికార్డు మాత్రం హిట్మ్యాన్ పేరిటే ఉంది. హిట్మ్యాన్ తన కెరియర్లో 483 మ్యాచ్లాడి 620 సిక్సర్లు కొట్టాడు. ఈ జాబితాలో 553 సిక్సర్లతో క్రిస్ గేల్ రెండో స్థానంలోను, 476 సిక్సర్లతో షాహిద్ అఫ్రిది మూడో స్థానంలోనూ ఉన్నారు.